నెల్లూరు నడిబొడ్డు గాంధీ బొమ్మ సెంటర్లో వీరమల్లు రిలీజ్ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి హరిహర వీరమల్లు పాలాభిషేకం చేసిన యువత వారి ఉత్సాహంలో పాలు పంచుకున్న జనసేన నాయకులు కిషోర్ గురుకుల. సనాతన ధర్మం శబ్దం ప్రపంచ వ్యాప్తంగా వినిపించబోతుంది. ధర్మాన్ని కాపాడడానికి పోరాడిన చారిత్రాత్మక యోధుడి పాత్రలో ప్రస్తుత కాలం మాన పరిస్థితుల్లో సనాతన ధర్మం కోసం పోరాడుతున్న పవన్ కళ్యాణ్ నటించడం ఈ చిత్రం విశేషం. పవన్ కళ్యాణ్ గతంలో డైరెక్ట్ చేసిన సినిమాల్లో మా మనసుకి హత్తుకున్న సన్నివేశాలు మరొకసారి చూడబోతున్నాం. సంతోషం ప్రతి అభిమాని గుండెల్లో ఉంది. మరి నలభై ఐదు నిమిషాల్లో మార్షల్ ఆర్ట్స్ వీరమల్లు సినిమా కళ్యాణ్ గారి సారథ్యంలో సాగిన ఫైట్ సన్నివేశాలు చూడడానికి యువత అంతా కూడా అదృష్ట ఆతృతతో చూస్తుంది. రికార్డ్స్ లోడింగ్ అన్న సినిమా పది రూపాయలకు తగ్గించారు అన్న సంక్షోభంలో ఉన్న అభిమానులకు నూతనైన ఉత్సాహాన్ని ఇస్తూ ఇండస్ట్రీ రికార్డు బ్రేక్ చేయడానికి హరిహర వీరమల్లు వస్తున్నాడు.
ధర్మాన్ని కాపాడడానికి ఒక యోధుడి
బాబులకే బాబు, బాబులకే బాబు. వినాలి వినాలి, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.
స్లోగన్స్ ఇమ్మను, స్లోగన్స్ ఇమ్మను, స్లోగన్స్ ఇమ్మను.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. వినాలి వినాలి, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. వినాలి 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 వినాలి.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. వినాలి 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 వినాలి. నమస్కారం. ఈరోజు సనాతన ధర్మం శబ్దం ప్రపంచవ్యాప్తంగా వినిపించనున్న రోజు. ధర్మాన్ని కాపాడడానికి ఒక యోధుడి పాత్రలో ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో సనాతన ధర్మం కోసం నిలబడ్డ నాయకుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు రిలీజ్ రోజు. ఈ రోజు కోసం ఎంతో ఆతృతంగా ఎదురు చూస్తున్నాం. ఆంధ్ర కౌబాయ్ చారిత్రాత్మక సినిమాల్లో నటించాలని, ఆయన మార్షల్ ఆర్ట్స్ చూడాలని యువత ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తుంది. ఈ రోజున పది రూపాయలకి పవన్ కళ్యాణ్ గారి సినిమాలు తగ్గించి ఆయన్ని సినిమాల నుంచి దూరం చేయాలన్న సంక్షోభంలో నుంచి చిరు- సినిమా నిర్మాణానికి అవసరమైన ఖర్చు రాబట్టేంత టికెట్ పెట్టుకొని సినిమా రిలీజ్ రోజున అందరూ కూడా సగర్వంగా వెయిట్ చేస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు మరిన్ని సినిమాలు చేయాలని యువత కోరిక. మూడు దశాబ్దాలుగా ఆంధ్ర కౌబాయ్గా తన లక్ష్యాలలో కానీ, ఆశయాల్లో కానీ, సినిమాల్లో కానీ యువతకు సందేశం ఇస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు హరిహర వీరమల్లు సినిమా నిర్మాణ రంగంలో తన కోసం నిలబడ్డ వారి కోసం ఎంతకైనా దిగేదానికి సిద్ధమని ఈరోజు సినిమాని ప్రకటించడంలో, ముందుకు తీసుకుపోవడంలో ముందున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న అభిమానులందరూ కూడా ఈరోజు బయటకు వైకు బయటకు వచ్చి రికార్డులు లోడింగ్ ఖచ్చితంగా కూడా ప్రపంచ స్థాయి రికార్డులను సాధించే విధంగా సినిమా ఉండబోతుంది. ప్రతి ఒక్కరు కూడా అభిమానులు, మద్దతుదారులు, సనాతన ధర్మాన్ని కాపాడాలనుకునే వాళ్ళు అందరూ కూడా ఈ సినిమాని విజయవంతం చేయాలని మరొకసారి కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.